యాదాద్రి అద్భుతం, ఆగమ శాస్త్రం ప్రకారం అద్భుతంగా కట్టారు. కేసీఆర్ ఆరోగ్యం ఎలా ఉన్నది అని అడిగానని చెప్పండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో గవర్నర్ రాధాకృష్ణన్. అరే కేసీఆర్ గురించి చెప్పాలంటే కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయిరా. ఇప్పుడు అధికారంలో లేకపోవచ్చు కానీ తాను అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది యువతకు ఎంతోమందికి న్యాయం చేసిన, కొంతమంది మేధావి వర్గానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తన యొక్క పూర్తి స్థాయిలో అస్థిరపరిచేందుకు దాని మీద అనేక కుట్రలు చేసి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణమైంది. కానీ ఈసారి కేసీఆర్ ఉంటే తెలంగాణ మరోలా ఉండేది, చెప్పుకోవడానికి చేయడానికి అద్భుతంగా ఉండేది. 5 సంవత్సరాల తర్వాత అప్పుడు ప్రజల తీర్పును నేను గౌరవించటోని, ఇప్పటికీ గౌరవిస్తున్నా. కానీ కేసీఆర్ అనే వ్యక్తిని తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎట్లా అంటే రక్తబంధం కంటే ఎక్కువ ఉంటుంది. ఆ బంధాన్ని కన్న బిడ్డ కంటే పెంచిన బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో కేసీఆర్ మీద తెలంగాణ ప్రజలకు అంత ప్రేమ ఉంటుంది. నేను నిజం చెప్తున్నా కదా, తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తిని నామస్మరణ చేసే అంత స్థాయికి చేరుతుంది. చెప్తున్నా కదా, తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. తెలంగాణలో కేసీఆర్ కట్టిన గురుకులాలు అద్భుతంగా ఉన్నాయి, కలెక్టరేట్ భవనాలు అద్భుతంగా ఉన్నాయి, డబల్ బెడ్రూమ్లు అద్భుతంగా ఉన్నాయి, గుళ్ళు బాగున్నాయి. ఆఖరికి కేసీఆర్ పెట్టిన బ్రేక్ఫాస్ట్ పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అద్భుతం. నేను చెప్తున్నా కదా, ఏదో చిన్న చిన్న జరుగుతుందండి, ప్రభుత్వం అనంగా తప్పులు జరగలే అని అనట్లే, తప్పులు జరిగినాయి. ఆ తప్పులతోనే ఈరోజు విపక్షం వచ్చింది. కానీ ఈ ఒక్కసారి కేసీఆర్ ఉండి ఉంటే అధికారంలో తెలంగాణలో ప్రపంచం, నేను చెప్తాను ఈ భారతదేశంలో సాహో అందము. మనం ఇట్లా ఇట్లా కాలర్ పైకి ఎగరేసి ఏయ్ నా తెలంగాణ రాని కాలర్ పైకి ఎగరేసి చూపెట్టుకుంటాను మస్తుండు. కానీ నా కేసీఆర్ను దించిండ్రు కదా, అనుభవిస్తారు. ఏమున్నది, మొన్న ఏంది మీడియా మీద హుక్కుపాదం, దాడులు, అక్రమ కేసులు, దాని తర్వాత ఏం జరిగింది, ఇంకా రకరకాలుగా కూడా జరుగుతున్నాయి. నిరుద్యోగులకు సంబంధించి ఏం జరిగింది, దాని తర్వాత ఎట్లా అరెస్ట్ చేసిర్రు, ఏం జరుగుతుంది, పోలీసుల యొక్క భూతపురాణం ఎట్లున్నది, పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఆ 24 గంటలలో సిటీలలో శాంతి భద్రతల విషయంలో ఎట్లున్నాయి, ఇవన్నీ చూస్తున్నాం కదా మనం. నేను చెప్తున్నా కదా. సో 40 లక్షల మందికి రైతులకు రుణమాఫీ కట్.